తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి కుమారుడు కేటీఆర్ గారు, మాజీ IT శాఖ మాత్యులు, సిరిసిల్ల శాసనసభ్యులు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసి ఇష్టం వచ్చినట్టు నోటికి ఏదో వస్తుంది మాట్లాడి అగౌరవపరిచే విధంగా మాట్లాడి పార్టీని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడిన సందర్భంలో మేము మా శాలిగౌరవ మండలంలో చేసుకున్నటువంటి మండల స్థాయి సమావేశంలో దానికి సంబంధించి మాట్లాడినటువంటి ఒక కౌంటర్కు సంబంధించి కావాలని చెప్పేసి అనని దాన్ని అన్నట్టుగా చూపించి సీఎం రమేష్ గారు నా మీద కేసు పెట్టే ప్రయత్నం చేశారు. దీని ద్వారా మళ్ళీ ఒకసారి తేటతెల్లమైంది ఏంటంటే బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకటే. ఇక్కడ ప్రభుత్వంతో కలిసి బీజేపీ ఎంపీ ఉన్నాయన ఆయన పొద్దుగా లేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆఫీస్తుంటాడు, ఆయన బీజేపీ ఎంపీనో టీడీపీ ఎంపీనో అర్థం కావట్లేదని చెప్పేసి వాళ్ళ ఎంపీ అరవిందే చెప్తున్నాడు, నేను చెప్పట్లేను, వాడు గొట్టంగాడు, వాడు ఏ పార్టీ ఉన్నాడో మాకు తెలియదు అని చెప్పి ఆయన చేస్తున్నటువంటి కామెంట్. అంటే మీరు అర్థం చేసుకో ఆయనకు ఉన్నటువంటి దయనీయమైన పరిస్థితి. అట్లాంటి ఆయన మా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రెస్పాండ్ అయిన దాన్ని లేని దాన్ని కల్పించి చూపించి నేనేదో ఆయన హైదరాబాద్కు వస్తే ఆయన కొడతా అని చెప్పి ఆయన రానియనని చెప్పేసి నేను అన్నట్టు దాన్ని తీసుకొచ్చి కేసు పెట్టేసి మళ్ళా ప్రతిపక్షం ఏదైతే ప్రజల పక్షాన కొట్లాడుతున్నారో కుట్రాపూరితంగా కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. తాటా చప్పులకు ఎవరం భయపడే ప్రసక్తే లేదు. తెలంగాణ ఉద్యమకారులం, నికార్సైనటువంటి బిడ్డలం, కేసీఆర్ గారి అభిమానులం. మళ్లీ కేసీఆర్ గారు సీఎం అయ్యేంత వరకు నీ ఇష్టం వచ్చిన కేసులు పెట్టుకో, తాటాకు చప్పులకు భయపడేది లేదు. వారిని సీఎం కుర్చీలో కూర్చోబెట్టిన దాకా అవిశ్రాంతంగా కొట్లాడి మా పార్టీ కోసం, మా ప్రజల కోసం నిర్విరామంగా ముందుకు సాగుతామని చెప్పి కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే సందర్భంలో చట్టపరమైనటువంటి వాళ్ళు ఏదైతే నోటీస్ ఇచ్చి రమ్మన్నారో, నేను ఒక పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా పనిచేసి ఒక భారతీయ పౌరునిగా ఉండి చట్టాలను గౌరవించాలి కాబట్టి ఈరోజు జూబ్లీహిల్స్ పిఎస్కి అటెండ్ అయ్యి వారు అడిగినటువంటి ప్రశ్నలకు వాళ్ళ విచారణకు సహకరించి వారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చి బయటికి రావడం జరిగింది. సీఎం రమేష్ గారు మీకంత భయం ఉండి కేసు పెట్టుకునేటట్టు ఉంటే ఫస్ట్ భాష బంద్ చేసుకో, మాట్లాడు బంద్ చేసుకో. లోపల ఉండే ఉండే భయం ఏమో లోపల ఉంటది, బయటికి మాత్రం ప్రగల్భాలు కలుపుతావు. ఒక మాట ఊరికొచ్చి కేసు పెడతావు. మరి నీకేమిటికి రా నాయన రాజకీయాలు, సపడాగా నీ బిజినెస్ ఏంది, నీ దందా నువ్వు చేసుకోక. కాబట్టి ఇప్పటికైనా తస్మాత్ జాగ్రత్త, మీరు అన్ని మార్చుకోండి అని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మీరు రాజకీయ విమర్శలు కాకుండా వ్యక్తిగత దూషణలు చేశారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు.
వాడే మాట్లాడి ఆయన మాట్లాడింది కూడా కదే కదా. ఆయన వ్యక్తిగత దూషణ మాట్లాడకపోతే ఏం మాట్లాడండి? కేటీఆర్ గారి మీద మాట్లాడింది ఏంది? ఆయన వ్యక్తిగత దూషణలు కాకపోతే.